Hi everyone, welcome to my channel. ఈరోజు చాలా మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఊర్లో యాభై రెండు ఎకరాల్లో ఉన్న గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఇల్లులు ఎలా ఉన్నాయో చూపిస్తాను. మే మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. నిజంగా చాలా బాగుంటుంది. ఇది సెకండ్ టైం వెళ్తున్నాను. అప్పుడైతే వీడియో తీయడానికి అవ్వలేదు, ఈసారి కూడా ఫుల్గా తీయడానికి అవ్వలేదు. కానీ తీసిన వరకు కూడా నేనైతే మీకు చూపిస్తాను అనమాట. నిజంగా ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. అదొక కమ్యూనిటీ లాగా ఉందన్నమాట. సో ఎటువంటి కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. ఈ రోడ్డు కూడా చాలా వన్ వే రోడ్ అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఈ విధంగా అయితే ఆటో కట్టించుకొని వెళ్ళిపోతున్నాము. అక్క, అక్క వాళ్ళ పిల్లలు, నేను, మా మదరు, మా అమ్మాయి, మా తమ్ముడు వాళ్ళ బుడ్డోడు వచ్చేస్తున్నాడు అనమాట. ఆటో కట్టించేసుకొని వెళ్ళిపోతున్నాము. ఇదంతా కూడా చుట్టుపక్కల ఇది ఏంటంటే మొత్తం గవర్నమెంట్ వాళ్ళు ఒక స్థలంలో మొత్తం అంతా కూడా కేటాయించారనమాట ఇల్లులు. ఇదంతా కూడా లోపలికి వెళ్ళే వే అనమాట. నిజంగా చాలా చాలా బాగుంది. ఎలా పెట్టుకున్నారంటే ఇక్కడ అన్నీ కూడా ఏ రిలీజియన్కి తగ్గట్టు ఆ రిలీజియన్కి వాళ్ళ టెంపుల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే కొనుక్కోవాలన్నా ఏదైనా చేయాలన్నా సలోన్ కానీ ప్రతిదీ కూడా ఉందన్నమాట. ఇక్కడ వీళ్ళకి అన్నీ కూడా కూరగాయలు, సరుకులు అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. ఈవెన్ స్నా స్నాక్స్ తినాలన్నా పునుగులు ఇలాంటివి కూడా వేసుకుంటున్నారు. ఎవరి వ్యాపారాలు వాళ్ళు చిన్న చిన్నవి కూడా పెట్టుకున్నారు చక్కగా. ఈ విధంగా కూరగాయలు కానీ ఏదన్నా కానీ. ఇవన్నీ నేను డీటెయిల్గా మళ్ళీ రిటర్న్లో వచ్చి చూపిద్దాం అనుకున్నాను. బట్ వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీసానా, ఇంకా అంతే సంగతులు. ఇంకొచ్చేటప్పటికి ఇంకా వర్షం ఫుల్గా ఉందనమాట. సో చూసారు కదా, ఇదైతే సేమ్ ఇంకా మనకు అపార్ట్మెంట్స్ ఎట్లా ఉంటాయి అలానే కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుంది. ఎవరికి ఇచ్చిన హౌసెస్ ముందు వాళ్ళు నీట్గా క్లీన్ చేసుకుని ఈ విధంగా మొక్కలు అయితే వేసేసుకున్నారు. ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కదనమాట. నిజంగా ఎంత బాగా క్లీన్ చేసుకుని అరటి చెట్టు చూసారు ఎలా వేసారో, గెల కూడా వచ్చేసింది అనమాట. మా పిన్ని కూడా బాగా వేసేసుకుంది, చాలా బాగుంది. ఎవరిచ్చిన హౌసెస్ని వాళ్ళు ఏంటంటే మామూలుగా మనకు కన్స్ట్రక్షన్ చేసిస్తారు. దాన్ని మళ్ళీ మనం ఏంటంటే ఇంకా వేరే ఏమన్నా పెట్టించుకోవాలంటే పెట్టించుకోవడం అనమాట. ఆ విధంగా ఉంటుంది ఇక్కడైతే. సో చూసారు కదా, యాక్చువల్గా కింద ఉంది కదా, కింద టూ హౌసెస్ అనమాట ఎదురెదురు ఉన్నాయి. ఇదైతే పిన్ని వాళ్ళ ఇల్లు చూపిస్తానండి. మా పిన్ని అయితే ఇక్కడ నీట్గా క్లీన్ చేసేసుకొని చక్కగా మొక్కలు అయితే చాలా వేసేసుకుంది. ఇది అయితే కాకరకాయ పాదు ఉంది కదా, వెనకాల చూసారు కదా. ఈ కాకరకాయ పాదుకి అయితే ఎన్ని కాకరకాయలు వచ్చేస్తున్నాయి. పోయినసారి అయితే నాకు పంపించింది మా డాడీ వస్తున్నప్పుడు చాలా. ఈసారి అయితే అక్కకి ఇచ్చేసాను అనమాట. అక్కకి ఇచ్చింది. చాలా బాగున్నాయి. ఓన్లీ కెమికల్స్ లేకుండా పండించినవి కదా, భలే ఉన్నాయి. అలా చాలామంది చాలా మొక్కలు వేసుకుంటున్నారు. ఇదైతే ఎంట్రన్స్. ఈ నెట్ డోర్ అయితే మా పిన్నే పెట్టించుకుంది, వాళ్ళు పెట్టించలేదు. అలా కొన్ని కొన్ని పెట్టించుకోవాలన్నమాట మనకు కావాల్సినవి. ఇదైతే ఇల్లు చాలా సింపుల్గా వన్ బిహెచ్కే అనమాట. టూ బిహెచ్కే కొంతమందికి, వన్ బిహెచ్కే కొంతమందికి, ఎవరు ఎలా అప్లై చేసుకుంటే అలా ఇచ్చారనమాట. నిజంగా చాలా బాగుంది. ఇదైతే మా పిన్నికి చాలా చాలా యూజ్ అనమాట. ఇప్పుడు వరకు పాపం రెంట్ కట్టుకుంటూ ఉండేది తను, మా చిన్నాన్న అయితే లేరు. ఇప్పుడు అది ఎంత యూజ్ఫుల్ అయిందంటే ఇప్పుడు సొంత ఇంట్లో లాగా అనమాట. నిజంగా పెన్షన్ కానీ ఇది కానీ సరిపోతుంది. తనకు ఓపుకున్నప్పుడు పనికి వెళ్తూ ఉంటుంది అనమాట.
ఏంటి పిన్ని ఏం చేస్తున్నావు అంటే మా కోసం వేడివేడిగా పకోడీ అయితే వేసింది. ఈ పకోడీ అయితే మా అక్కకి తెగ నచ్చేసింది. వంటలు బాగా చేస్తుంది మా పిన్ని, నాకు మా అక్కకి చాలా ఇష్టం అనమాట, బాగా చేస్తుంది. ఈ పకోడీ అయితే శనగపిండి బియ్యపిండి కలిపి వేసింది, కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. పిల్లల కోసం కారం వేయలేదు, కానీ కారం లేకపోయినా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే హాల్ అనమాట. మా పిన్నికి ఇద్దరు పిల్లలు, మా చెల్లి వాళ్ళు ఇద్దరు అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈజీగా సరిపోతుంది. ఈ వన్ వన్ బెడ్రూమ్ ఒక హాల్ అనమాట. వాళ్ళ పిల్లలతో వచ్చినప్పుడు ఇంకా అలా సరిపోతుంది అనమాట. ఇదైతే ఓ బెడ్రూమ్లో ఒక బెడ్ వేసుకుంది, ఇంకా చాలా సామాన్లు పెట్టుకుంది, కానీ చాలా నీట్గా సర్దేసుకుంది అనమాట. ఇంకోటి డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకుంది, కుర్చీ, టీవీ అన్నీ భలే అరేంజ్ చేసేసుకుంది. ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే హౌసెస్ ఏంటంటే నిజంగా లేని వాళ్ళకి ఇచ్చినప్పుడు అది చాలా చాలా బెనిఫిట్ అనమాట. లేని వాళ్ళకి మన గవర్నమెంట్ స్కీమ్స్ అందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉన్న వాళ్ళకన్నా లేని వాళ్ళకి ఇస్తే ఇలా బాగా యూజ్ అవుతుంది. పిన్నికి సొంత ఇల్లు లేదు, కానీ ఇచ్చిన ఇల్లు ఎంత బాగా యూజ్ అయిందో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అండ్ మేము కూడా అక్కడికి వెళ్ళడానికి చాలా ఇష్టపడుతుంది. నిజంగా చాలా బాగుంది. ఇది ఒక కమ్యూనిటీ లాగా అక్కడ అన్ని చాలా మంచిగా, నాకు ఇవన్నీ చూడగానే ఏమనిపించింది అంటే చిన్నప్పుడు మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళమి. ఆ క్వార్టర్స్ అయితే గుర్తొచ్చింది. సేమ్ యాజ్ it is ఇలాగే ఉండేవి మా క్వార్టర్స్. మా డాడీ జాబ్ చేసేటప్పుడు అనమాట, ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు సేమ్ అలానే ఉన్నాయి. నిజంగా చాలా బాగున్నాయి. మనకి ఏమన్నా కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, ఎందుకంటే ఇంతమందికి కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి. బట్ అవన్నీ కూడా మనమే చేసుకోవాలన్నమాట. రిపేర్లు కానీ అవన్నీ ఏదన్నా మనం ఎక్స్ట్రాగా పెట్టించుకోవాలన్నా డోర్లు కానీ మెస్ డోర్లు కానీ విండోస్ కానీ ఇలాగనమాట. ఇదైతే హాలు. మా అక్క వాళ్ళ పిల్లలు మొత్తం అన్ని చెక్ చేసుకుంటున్నారు ఏమేమి ఉన్నాయి, మా అమ్మాయి బుడ్డోడు కలిపి. ఇదైతే పుదీనా వేసేసింది, భలే వచ్చేసింది కదా. కనకాంబరం మొక్కలు, మందారం మొక్కలు, కాకరకాయ పాదు, అరటి చెట్టు ఇలా అన్నీ వేసేసుకుంది. నీట్గా క్లీన్ చేసుకుంది. యాక్చువల్గా అయితే ఇదంతా కూడా చాలా గడ్డి ఉండేది, మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని వేసేసుకుంది అనమాట. కరివేపాకు చెట్టు అన్నీ కూడా. నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇది నిజంగా చాలామందికి ఇచ్చిన ఈ హౌసెస్ చాలా బాగా అనిపించింది. నాకైతే సూపర్గా అనిపించింది. ఇచ్చిన హౌసెస్ ఏముందులో ఏదో ఇస్తారు అనుకున్నాం, కానీ పర్వాలేదు. చా మాకు ఇచ్చిన మా సై మా ఊర్లో ఇచ్చినవి మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. మీ ఊర్లో కూడా ఇలానే ఇచ్చారా అయితే కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయి కూడా కామెంట్ చేసేయండి. మా పిన్ని చాలా హ్యాపీగా ఉంది ఈ హౌస్లో అయితే మాత్రం. ఈవెన్ మా అమ్మమ్మ వాళ్ళు, మా మామయ్య వాళ్ళు అందరికీ బాగా నచ్చేసింది. అందరూ సపరేట్గా ఇక్కడ అన్నీ కూడా చక్కగా చిన్న చిన్న కొట్లు పెట్టుకున్నారు. అవన్నీ షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ చూసారు కదా మా బుడ్డోడు వర్షంలో ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా ఫుల్ గాలి వర్షం ఇంకా భలే వచ్చేసింది. అసలు ఇంకా అసలు బయట పెట్టడానికి కూడా లేదు. ఇప్పుడు మోస్ట్లీ టైం ఎంత అయిందంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందనమాట. వేడివేడిగా పకోడీ వేసింది, టీ ఇచ్చింది, తాగేసి వెళ్దాము పార్క్కి అనుకున్నాము. రిమైనింగ్ కూడా నేను మొత్తం షేర్ చేద్దాం అనుకున్నాను, ఇంకా అసలు బయటకు అడుగు పెట్టడానికి కూడా లేదనమాట. కరెంట్ పోయింది, ఇంకా చీకట్లో టీ తాగామన్నమాట. అసలు కుదరలేదు. మా బుడ్డోడు కూడా వర్షంలో బాగా ఎంజాయ్ చేశాడు. వాడైతే మాత్రం వాడికి భలే నచ్చేసింది పిల్లలతో బయటికి రావడం. ఫస్ట్ టైం ఆటోలో వచ్చాడనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.